లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని మార్కాపురం పట్టణం ఆధ్యాత్మిక సోదను సంతరించుకుంది. 4 యుగాల దేవుడిగా పూజలందుకుంటున్న లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవాన్ని సోమవారం రాత్రి అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామిని ప్రత్యేకంగా అలంకరించి రథంపై కొలువుదీర్చారు. మార్కాపురం ఇలవేల్పు శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ రథోత్సవంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి స్వామివారి రథోత్సవంలో పాల్గొని స్వామివారి సేవలు తరలించారు. అశేష జనవాహిని మధ్య స్వామివారి రథం మాడవీధుల్లో ముందుకు కదిలింది. తమ ఇష్టదైవాన్ని కనులారా తిలకించేందుకు పట్టణంతో పాటు జిల్లా నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ అంటూ చేసిన జయ జయ ధ్వానాలతో మాడవీధులు మార్మోగాయి. ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళల కోలాటం, తీన్మార్ దరువులు, దేవుళ్ల వేషధారణలు ఆకట్టుకున్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ వారు తగిన బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏమయ్యా నీళ్ళు నేను ఆపమన్నానా? నీళ్ళు ఆపండి.
చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు గత 9 రోజులుగా బ్రహ్మాండంగా కన్నుల పండుగగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు రథోత్సవానికి కూడా సుమారు 1,00,000 మంది పైచిలకు పాల్గొన్నట్టుగా సమాచారం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆ చెన్నకేశవుని కరుణ కటాక్షాలు కృపకు పాత్రలు అయ్యే విధంగా అందరూ ఆ చెన్నకేశవుని ప్రసన్నం చేసుకునే దానికి అందరూ కూడా వచ్చారు. ఆ చెన్నకేశవుని ఆశీస్సులు ఈ మార్కాపురం ప్రజలకు, ఈ మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం మార్కాపురంలో ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.